సో ఈ ఉద్యోగులకు సంబంధించి ఇప్పుడే మనకు మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. డిఏ పెంపు ఎప్పుడు? ఉద్యోగుల ఎదురుచూపు, ప్రతిపాదనల దస్త్రం రెడీ, మూడు శాతం ఉండొచ్చని అంచనా, ఎనిమిదవ పే కమిషన్ వేయాలని ఉద్యోగ సంఘాలు డిమాండ్. కొత్త సంవత్సరానికి దగ్గరవుతున్న వేళ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు కరువు భత్యం, డిఆర్ఎస్ అలవెన్స్ పెంపుపై ఆశతో ఎదురు చూస్తున్నారు. జనవరి రెండు వేల ఇరవై ఐదులో ప్రకటించాల్సి ఉంది. అధికారిక వర్గాల సమాచారం ప్రకారం డిఏ పెంపునకు సంబంధించి ప్రతిపాదన సిద్ధమవుతుందని ఆర్థిక మంత్రిత్వ శాఖ ఆమోదించి కేంద్ర మంత్రివర్గం దృష్టికి వెళ్ళిందని చెప్తున్నారు. కేబినెట్ ఆమోదిస్తే అధికారిక ప్రకటన వెలువడే అవకాశం ఉంది. డిఏ ప్రకటన అఖిల భారత వినియోగదారుల ధరల పట్టిక పై ఆధారపడి డేటాపై ఆధారపడి ఉంటుంది. దీంతో పారిశ్రామిక ప్రకటన అవసరం అంటే ఆలస్యమయ్యే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. డిఏ ప్రతి ఆరు నెలలకు ఒకసారి వర్తిస్తే అక్కడ వివరిస్తూ అంటే సవరిస్తూ ఉంటారు. ఏఐసిపిఐ డేటాతో కనబడే జీవన వ్యయాన్ని ఇక్కడ ప్రతిబింబిస్తూ ఉంటుంది. జనవరి, జూను, జూలై, డిసెంబర్ కాలాలకు ఏఐసిపిఐ గణాంకాలను సమీక్షించిన తర్వాత కేంద్రం డిఏ సవరణ అయితే ప్రకటిస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ పదహారున కేంద్ర మంత్రివర్గం డిఏను మూడు శాతం నుంచి యాభై ఆరు అంటే యాభై మూడు శాతంగా నిర్ణయించింది. ఇది ఒక కోటి మందికి పైగా ఉద్యోగులకు, పెన్షన్దారులకు ఆర్థిక ఉపశమనం అయితే కలిగిస్తూ ఉందన్నమాట. సో ఇప్పుడు మళ్ళీ మనకి డిఏ అయితే రాబోతుంది. కొత్త ఏడాదిని పురస్కరించుకొని డిఏ అయితే ప్రకటించబోతున్నారు. మూడు శాతం అయితే ఇవ్వబోతున్నారు. అది మొత్తంగా యాభై ఆరు శాతానికి వెళ్ళబోతుంది. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.